నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. లైక్ చేసిన సింబల్ కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. దాన్ని క్లిక్ చేసినట్లయితే hype this video అని ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది రైతులకైతే చేరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది, కాస్త మార్కెట్ అయితే రైజ్ అయిందనమాట. అంటే డబ్బీ రకానికి, అలాగే మిగతా వాటికి కూడా కొద్దిగా పర్లేదు. వాటి ధరల గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 7వ నెల జూలై 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి మంగళవారం. మంగళవారం మార్కెట్కి వచ్చేసి 17,400 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే నిన్న 9,500 బస్తాలు రావడం జరిగింది వెనక ముందు. అంటే ఈరోజు వచ్చేపటికి 17,000 అంటే డబల్ అయిందనమాట. మనకు మ్యాక్సిమం ఈరోజు వచ్చేపటికి 23,000 అయితే సర్కార్ అంగిట్లో వెళ్ళింది మా రేట్స్ అయితే గిన ఈరోజు చూసుకున్నట్లయితే. ఇక <clears throat> డబ్బీ మిగతా చూసుకున్నట్లయితే సెకండ్స్ వచ్చేసి 12,000 వరకు నడిచినాయి మార్కెట్లో. మీడియాలో వచ్చేసి 14, 15,000 నడిచిందనమాట. మార్కెట్ పర్లేదు, ఈరోజు 23,000 చిల్లర పోయిందనమాట. అంటే 23,000 పోయింది. అంటే డబ్బీ లావు రకాల్లో ఇదే హైయెస్ట్ రేటు గత 2 నెలల నుంచి. ఎందుకంటే చాలా లోయెస్ట్ పోతున్నాయి, పర్లేదు ఈరోజు మార్కెట్. కడ్డీ చూసుకున్నట్లయితే 18,000 టాప్ పోయింది ఈరోజు. 18,000, 18,200 కూడా వేసినారు కొన్ని లాట్స్కి అయితే గిన. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే 14 నుంచి 16,000 వేసినారు కడ్డీ రకానికి, మంచి కలర్ ఉంటే గిన. కొంచెం బిలో క్వాలిటీ ఉంటే 10, 11 అట్లనే వేసినారు అనమాట. ఇంకొన్ని రకాలు డబ్బీ కూడా 5,000 నుంచి కూడా పోయినాయి, లేదని లేదు. అంటే క్వాలిటీ తక్కువ ఉంటాయి అనమాట. క్వాలిటీ తక్కువ ఉంటేనే రేట్స్ అనమాట. 5,000 నుంచి స్టార్ట్ అయినాయి, 8, 9,000 నడిచినాయి. అంటే సెకండ్ రకాలని చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది కలర్ లేకుండా అంటే వాటర్ తక్కువ కానీ లేకుంటే మందులు లాస్ట్లో విడిచిపెట్టిన సైజు చిన్నగా ఉంటాయి, అప్పుడు రేట్స్ అనేవి తగ్గుతున్నాయి అనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 14.5, 15కి అయితే ఎండ్ అయిందనమాట లావు రకాల్లో. ఇక మిగతా వచ్చేసి 8 నుంచి 11,000, 12,000 నడిచినాయి ఇంకొన్ని రకాలు. కొన్ని అయితే 6,000 నుంచి 7,000, 8,000 నడిచినాయి డబల్ డీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే. ఇక 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 14,500 నడిచింది మార్కెట్. మార్కెట్ అంతా హోల్ మార్కెట్ పైకి ఈరోజు పర్లేదు, ఎందుకంటే ఒక 300, 400 పెరిగింది 2043 కూడా. ఎందుకంటే మ్యాక్సిమం మనకి 14,000 లోపల 13,500 పోతున్నాయి అనమాట. ఇక 2043 సెగ్మెంట్ సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 13,800 నడిచింది మార్కెట్. 6263 రవి కంపెనీది అయితే 13,800 నుంచి 14,000 నడిచింది అనమాట మార్కెట్. అంటే ఇవి రెండు ఒకలాగే పోతున్నాయి, సర్పన్ 102 కానీ వేరే రకాలు కానీ అంటే 204 సెగ్మెంట్లు అనమాట. పాత కూడా వచ్చినాయి, వాటి ధరలు కూడా గురించి కూడా మాట్లాడుకుందాము. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి 6 నుంచి 6,500, 7,000, 7,500, 8,000 ఇట్లా కూడా పోయినాయి. కొంతమంది 10,000 కూడా పోయినాయి. 2043 చాలా మంది అమ్ముకున్నారు కూడా. అంటే గత ఏడాది సరుకులు కూడా వచ్చినాయి. ఈరోజు వచ్చేపాటికి 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 8,000 నుంచి స్టార్ట్ అయినాయి. 10,000, 10,500 కొనుగోలు చేసినారనమాట. అంటే గత ఏడాది సరుకులు అంటే 2023లో సాగు చేసి 2024లో ఏసీలలో పెట్టడం జరిగింది. ఆ రేట్స్ అనమాట ఆ సరుకుకి. ఇక డబ్బీలు కూడా వచ్చినాయి గత ఏడాది సరుకులు. ఈరోజు వచ్చేపాటికి డబ్బీలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా 14,000 అట్లా టాప్ నడిచినాయి. కడ్డీ చూసుకున్నట్లయితే 12, 12.5 నడిచినాయి. డబల్ డి 12.5, 13,000 నడిచింది. మంచి మార్కెట్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక 5531 పాతవి చూసుకున్నట్లయితే పాతవి మాట్లాడుకుందాం. 10,000 అట్లా అడుగుతున్నారు మంచి క్వాలిటీ ఉంటే. ఈరోజు కొత్త వచ్చేసి 12,000 వరకు నడిచింది మార్కెట్. మంచి క్వాలిటీ ఉంటే 5531కి అయితే మంచి రైజులో ఉంది మార్కెట్. ఎందుకంటే ఒక 1000, 1500 లోకల్ ఎక్స్పోర్ట్ అనేది ఫుల్గా ఉందన్నమాట. 273 కూడా 10,000 వరకు అడుగుతున్నారు, మార్కెట్లో లేదు. అంటే ప్రజెంట్ 273 కుబేరా అంటే 6,000 నుంచి 8,000 వరకు నడుస్తున్నాయి అనమాట. ఇక షార్క్లు వచ్చేసి ఈరోజు 8, 9,000 నడిచినాయి. సెకండ్స్ వచ్చేసి 4 నుంచి 6,000 పోయినాయి. 5531 సెకండ్ కూడా 4 నుంచి 6,000 పోయినాయి. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 6 నుంచి 9,000, 9,500 నడిచినాయి అనమాట. 355 చూసుకున్నట్లయితే 4.5 నుంచి స్టార్టింగు ఈరోజు వచ్చేపటికి అంటే సెకండ్స్ అనుకోవచ్చు, అవి 6,000 వరకు నడిచినాయి. ఇంకొన్ని రకాలు 6 నుంచి 10, 10, 10.5 అట్లా నడిచినాయి అనమాట. ఇంకా ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి తేజాలు వచ్చేసి 11.5, 12,000 నడిచినాయి. గుంటూరు వచ్చేసి 12,000, 12,500 వరకు నడవడం జరిగిందనమాట. ఇంకొన్ని రకాలు 6 నుంచి 9,000, 9 నుంచి 10,000 కూడా పోయినాయి. అంటే ఇవి మీడియాలు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే సెగ్మెంట్లు బట్టి రేట్స్ అనేవి కన్సిడర్ అవుతున్నాయి అనమాట. ఈరోజు పర్లేదనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ తెల్లగాయలు ముందుగా మాట్లాడుకున్నట్లయితే 6,500 టాప్ నడిచింది. తెల్లగాయలు కూడా మంచి మార్కెట్ అయింది ఈరోజు వచ్చేపటికి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 4.5, 5,000 టాప్ అయింది. కాస్త యావరేజ్ క్వాలిటీ ఉన్నాయన్నమాట. అంటే 90% పూర తెల్లగా ఉన్నాయన్నమాట. అవి 1,400, 1,500 వేసినారు. డబ్బీ వచ్చేసి 1,200 టాప్ అయింది పూర తెల్లగాయలు తెగిన. 2043 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 3,500 నుంచి స్టార్ట్ అయినాయి. 4, 4,200 వరకు నడిచింది మార్కెట్. అంటే కలర్ బాగున్నాయి ఇవి, 90, 95% బాగున్నాయి అనమాట. కొంచెం మచ్చలు ఎక్కువ ఉంటేనే ఈ రేట్స్ అనమాట. మచ్చలు తక్కువ ఉండి మనకు ఎక్కువగా తెల్లకాయ ఉంటేనే మనకు బిలో క్వాలిటీ అనుకోవచ్చు అనమాట. అంటే మచ్చలు మనకు కొద్దిగా తక్కువ ఉండి ఎరుపు ఎక్కువ ఉంటే గిన రేట్స్ పోతున్నాయి. ఇక 5531 వచ్చేసి 2.5, 3,000 వరకు అడుగుతున్నారు అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇవి వచ్చేసి 1,200 నుంచి స్టార్ట్ అయినాయి, 1,800, 2,000 నడుస్తున్నాయి. తేజాలు వచ్చేసి 3,000 వరకు నడుస్తున్నాయి తెల్లగాయలు అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక సూపర్ 10 చెప్పుకోలేదు. సూపర్ 10 వచ్చేసి మంచి క్వాలిటీ వచ్చేసి 10.5, 11,000 నడుస్తుంది. బాగా క్వాలిటీ వస్తే 12,000 వరకు వేస్తున్నారు.
మనకు మిగతా మార్కెట్లలో ఖమ్మము ఇక్కడ పోల్చుకుంటే సీడ్స్ కొంచెం అక్కడే ఎక్కువ వెళ్తుంది, ఇక్కడ తక్కువ అనమాట. గుంటూరు మార్కెట్లో కూడా మంచి రేట్లు నడుస్తున్నాయి, కానీ బ్యాడిగి తక్కువ నడుస్తుంది సీడ్స్. 5531, తేజాలు ఇవేం పర్లేదు మార్కెట్. మనకి తేజాలు కూడా ఈరోజు తెల్లగాయలు చూసుకున్నట్లయితే 3000, 3200 వరకు నడిచినాయి మార్కెట్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మధ్యాహ్నం వచ్చింది రిపోర్టు, అయినా నేను వీడియో చేసేకి లేట్ అయిందనమాట. ఇక ఈ వీడియోకి అయితే హైప్ చేయండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఓవర్ రివ్యూ అంతా చూసుకున్నా కూడా ఈరోజు 23,000 టాప్ నడిచింది డబ్బి. అంటే మ్యాక్సిమం పోతున్న రేటు చెప్పమంటే గిన ఈరోజు 16, 17 వేలు ఎక్కువ నడిచినాయి. కడ్డీ అయితే 14, 16 వేలు లోపల నడిచినాయి. డబుల్ డి అయితే 12 నుంచి 15,000 వరకు అడుగుతున్నారు. 5531 అయితే 8 నుంచి 9 నుంచి 10,000 ఎక్కువ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే టాప్ రేట్ ఒకటే కాదు, ఈరోజు నడిచిన మార్కెట్ రేపు కూడా తగ్గొచ్చు, ఎక్కొచ్చు. 2731 అంటే మనకు 8, 9 నడుస్తున్నాయి. త్రిమూర్తి 4 డౌన్లో, త్రిమూర్తి 411లో, 10081లో మనం చూసుకున్నట్లయితే 8, 9 వేలే నడుస్తున్నాయి. అంటే ఎక్కువగా కలరు ఉన్నా కూడా చాలామంది తక్కువ పెట్టి అడిగి రాసుకొని పోతున్నారు అనమాట. ఎందుకంటే డైలీ ఉంటుంది మార్కెట్. మనం చూసుకున్నట్లయితే బ్యాడిగీ మార్కెట్ చాలామంది అమ్మదలిచిన రైతులు ఎవరైనా ఉంటే గిన నా కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాయలు పెట్టి కానీ మీకు రేట్స్ తెలుసుకోండి. అవి ఏం రేటు పోతాయని తెలుసుకున్న తర్వాతే మీరు ఎత్తుకొని వెళ్ళండి. ఎందుకంటే బ్యాడిగీ మార్కెట్ కూడా వర్షం పడుతుంది. ఎందుకంటే ప్రాపర్లీ అక్కడ గత వారం 10 రోజుల నుంచి చిరుజల్లు అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. మార్కెట్ తీసుకొని పోవడానికి కూడా చాలామంది బండ్లు తీసుకొని పోవడానికి కూడా ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. ఈరోజు ఇత్తనాల క్వాలిటీ కాబట్టి ఆ రేట్స్ అయినా డబ్బి అందరివి అవే రేటే పోతాయని అనుకోద్దండి. క్వాలిటీని బట్టి రేట్స్ పోతున్నాయి, పర్లేదు ఈరోజు మార్కెట్ వరకు అనమాట. ఇదండి వీడియో కన్నా. మన వీడియో నచ్చింటే హైప్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.